హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి పెరట్లో చూడండి ఈ మొక్క. ఇది ఎలా ఉందంటే ఎడారి మొక్కలాగా ఉందండి. నల్లేరు, నాగజముడు, బ్రహ్మజముడు చూశారు కదా. ఇక్కడ చూడండి ముళ్ళులు ఉన్నాయి. ఈ పుష్పాలు చూడండి ఎలా ఉన్నాయో పుష్పాలు. మేము నిన్న వినాయక చవితికి పూజకి వెళ్ళాము. సెవెన్ థర్టీ అప్రాక్సిమేట్ అయి ఉంటుంది. అప్పుడు చిన్నగా వర్షం పడుతుందండి, చిరు జల్లులు పడుతున్నాయి. ఆ టైంలో ఇలా ఎర్రగా మొగ్గలాగా ఉందండి ఈ చివర. ఇది మొగ్గలాగా ఉండింది. మొగ్గలాగా ఉన్నటువంటిది ఈ విధంగా విచ్చుకుంది చూడండి. పుష్పం ఎంత అందంగా ఉందో. ఇలాంటివి ఎనిమిది పుష్పాలు ఉన్నాయండి. ఇది చూస్తే ఎడారి మొక్కలాగా ఉంది చూడండి. ఇది నల్లేరులాగా పొడవుగా వచ్చింది. నల్లేరు మొక్క చూసారా? అది చూడు, మొదలు చూపిస్తాను. మొదటి నుంచి సేమ్ అదే ఆకారంలో ఉంది, బద్దలు బద్దల్లాగా వచ్చింది. దీనికి ముళ్ళులు ఉన్నాయి. ఇక్కడ మూడు ముళ్ళులు ఉన్నాయండి. మూడు నాలుగు నాలుగు ముళ్ళులు వచ్చాయి. ఇది కాండం చూడండి ఎంత ఆకుపచ్చగా ఉంది, రసభరితంగా ఉంది. అంటే ఇది ఎడారి మొక్కే. ఎంత అందంగా ఉందో చూడండి. దీని పుష్పం ఒకసారి గమనించండి. ఇవన్నీ కేసరాలు. ఇది అండకోశం, కీలము, కీలాగ్రము ఇలా వచ్చింది. చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఇది మరి ఎలా వస్తుందో పండు. దీన్ని డ్రాగన్ ఫ్రూట్ అంటాము. డ్రాగన్ ఫ్రూట్ మీరు వినే ఉంటారు. డ్రాగన్ ఫ్రూట్ మా పెరట్లో ఇక్కడ ఎవరో కాంట్రాక్టర్ పెంచారండి. ఎంత అందంగా ఉందో చూడండి. ఇది పండు అయిన తర్వాత చూడాలి ఎలా ఉంటుందో. పుష్పం అయితే ఇలా వచ్చింది. మళ్ళీ పండు అయిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో తీసి మీకు చూపిస్తాను. మీరు కూడా మీ పెరట్లో ఇలాంటి మొక్కను పెంచుకోండి. డ్రాగన్ ఫ్రూటు హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో ఏ విటమిను, డి విటమిను, తర్వాత ఇతర పోషక పదార్థాలు చాలా ఉంటాయి.
ఎంత అందంగా ఉందో చూడండి. ఇక్కడ కోతుల బెడద ఎక్కువ ఉంది. ఈ కోతుల బెడద నుంచి మనము ఈ చెట్టును రక్షించుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి కోతులు వచ్చాయంటే మొత్తము వీటిని అన్నిటినీ తుంచేస్తాయండి. ఈ కోతుల నుంచి రక్షించుకోవడానికి మనం ఇక్కడ పులి బొమ్మను కూడా అరేంజ్ చేశాము. అవి ఎంతవరకు భయపడిపోతాయో నాకైతే అర్థం కావడం లేదు. మీరు కూడా ఇలాంటి మొక్కను పెంచుకోండి, చాలా అందంగా ఉంది డ్రాగన్ ఫ్రూటు. మీకు కావాలంటే దీనికి సంబంధించి ఇక్కడ ఒక ముక్క తీసుకొని వెళ్తే, ఇది ఉంది కదండి ఈ ముక్క, ఇక్కడ ముళ్ళులు వచ్చాయి. ఈ ప్రాంతము దీన్ని ముక్కలుగా చేసి మనము భూమిలో నాటినట్టయితే దాని నుంచి కొత్త మొక్కలు వస్తాయండి. మనము ఈ మొత్తం మొక్కను తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది సింపుల్గా ఈ ముక్క తీసుకొని పోయి దీన్ని ముక్కలు ముక్కలుగా చేసి భూమిలో నాటితే మొక్క వస్తుంది అని నేను అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్కు ఇద్దరు ముగ్గురికి అది పంపించాను. మొక్క వచ్చిన తర్వాత మీకు మళ్ళీ చెప్తాను. మీరు కూడా ఇలాంటి మొక్క ఎక్కడన్నా కనిపిస్తే కనుక తీసుకెళ్ళి నాటుకోండి, చాలా బాగా ఉంటుంది, పండ్లు వస్తాయి. ఇది కొద్దిగా ఇసుక నేల మాదిరి ఉంటే బాగా వస్తుందండి. నేల ఇసుక నేల మాదిరిగా ఉండాలి. మరి బంకమట్టి నేల అలాంటి నేలలో, నల్లరేగడి నేలలో పెరగదు. కొండ ప్రాంతంలో ఉండే ఇసుక మట్టిలాగా ఉండే నేలల్లో బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మొక్క మీ పెరట్లో ఉంటే కనుక ఒక కామెంట్ చేయండి. Thank you very much. Bye bye.